జగన్ మాత్రం కంపల్సరీ పోతాడు బాబు. చంద్రబాబు నాయుడు వస్తాడు కానీ గ్యారంటీగానే. అతను వస్తేనే మానాడు పేదలు బతుకుతాము.
ఎందుకు ఎందుకు ఇంత ఇంత ఇన్ని పథకాలు ఇచ్చిన వ్యక్తి మీద ఎందుకని మీరు ఇంత ద్వేషంతో ఉన్నారు?
లేదు లేదు సార్, ఏం పథకాలు ఇచ్చాడు బాబు?
ఏ మంచి జరగలేదా లేబర్కి?
నేబరికి జరగలేదు బాబు. నేబరికి మా సంకనాకు పోనాం.
ఇక్కడ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నావు?
చంద్రబాబు వస్తే బాగుంటుంది బాబు.
ఇక్కడైతే ఎమ్మెల్యే టీడీపీకి ఎమ్మెల్యే గెలవాలి, గంటా శ్రీనివాసరావు గెలవాలంటావు.
గెలవాల.
ఓకే, ఎంపీ గారు ఎవరో తెలుసా మీకు? భరత్ గారు. సో ఏదైనా ప్రభుత్వం మారాలి.
మారాలి, మారాలి బాబు.
ఎందుకని ఎంత వ్యతిరే ఎందుకని మారాలి అనుకుంటున్నావు? కారణం ఏంటి? రెండు మూడు కారణాలు చెప్పు. గవర్నమెంట్ జగన్ ఎందుకు మారాలనుకుంటున్నావు?
మానాడు పేదలను చంపేశాడండి. ఇసుకలు పంపాడు కదా, మాకు కూలీలు లేవు.
ఇసుక ఇసుక పెంచేశాడు,
అన్నీ పెంచి పెరిగింది.
మద్యం పెరిగింది,
చంద్రబాబు ఉన్నప్పుడు పెరిగాయి, కరెంటు బిల్లు పెరిగింది అన్నీ.
ఖర్చులు పెరిగినాయి, కరెంటు బిల్లు.
నమస్తే సార్, మీ పేరండి?
బి రమణ,
రమణ గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను వ్యాన్ డ్రైవర్ని.
Van driver. Sir ఎక్కడ ఉంటారు సార్ మీది? ఏ నియోజకవర్గం? ఇక్కడ ఈ ఏరియాని ఏమంటారు?
ఇది ఎంఏపి సెక్టర్ ఫోర్ అండి. ఎంఏపి సెక్టర్ నైన్లో ఉంటామండి.
ఓకే, సో విజ విశాఖ తూర్పు నియోజకవర్గం అండి ఇది, వైజాగ్ పార్లమెంట్ పరిధిలోకి వస్తుంది.
విశాఖ తూర్పు, వైజాగ్ పార్లమెంట్.
ఓకే సార్, రాష్ట్రంలో అయితే ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి. మరి గత ఐదు సంవత్సరాలుగా అయితే రాష్ట్రంలో అయితే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. మరి ఈసారి రాబోయే ఎలక్షన్స్లో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు బాగుంటుందని మీరు అనుకుంటున్నారు సార్?
తెలుగుదేశం వస్తే బాగుంటుందని.
ఓకే, సో ఎందుకని సార్ తెలుగుదేశం ఎందుకని మీకు కావాలనుకుంటున్నారు?
అవి ఒకసారి ఆయన వెళ్ళారు కదా, ఈసారి ఈయన వెళ్తే ఎలాగ ఉంటుందని అనుకుంటున్నాను.
ఓకే, ఎలా ఉంది ఐదు సంవత్సరాల నుంచి ఎలా ఉంది మీకు పరిపాలన?
బాగుందండి, వైసీపీ బాగుంది ఐదు సంవత్సరం,
బాగుంది బాగుంది కానీ కానీ తెలుగుదేశం వస్తేనే ఇంకా బాగుంటుంది అంటారు, అంతేనా సార్?
అంతేనండి.
మరి ఇక్కడ మీకు ఎంపీగా తెలుగుదేశం పార్టీ తరఫున భరత్ గారు పోటీ చేస్తున్నారు, అలానే వైసీపీ తరఫున బొత్స గారి ఫ్యామిలీ నుంచి పోటీ చేస్తున్నారు. సో ఇద్దరిలో ఎవరు ఎంపీగా గెలిస్తే మీ ప్రాంత అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారండి?
భరత్ గారు గెలిస్తే బాగుంటుందండి.
ఎలాంటి వారు సార్ భరత్ గారు వ్యక్తిగతంగా కానీ ఆయన ఎలాంటి వారు లీడర్గా గత నా ఐదు సంవత్సరాలు ఓడిపోయారు, మీ మధ్యలో ఉన్నారు ఆయన?
లేదండి, ఇప్పుడు ఇప్పుడు వచ్చారు ఈ మధ్యన, ఇంతకుముందు లేరు కదా. ఝాన్సీ చాలాసార్లు చేసింది కదండి. చీపురుపల్లి ఎంపీ అక్కడ చేశారు, ఇప్పుడు కొత్తగా విశాఖపట్నంకి వేశారండి. అది
ఓకే, ఇప్పుడు ఈసారి అయితే ఇక్కడ భరత్ గారు గెలుస్తారా?
గ్యారంటీ గెలుస్తారు,
ఓకే సార్, మరి మీకు యాక్చువల్గా విశాఖపట్నంలో మేజర్ ప్రాబ్లమ్స్గా ఈ రైల్వే జోన్ ఏదైతే ఉందో రైల్వే జోన్ ఈ ఐదు సంవత్సరాలు తీసుకురాలేదు. మరి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేస్తామంటున్నారు. మరి అలానే ఇక్కడ కూడా చాలా సమస్యలు ఉన్నట్లు ఉన్నాయి. మరి వీటన్నింటినీ తీర్చాలంటే కేంద్రం నుంచి నిధులు కావాలి కదా, వీళ్ళిద్దరిలో ఎవరు తీసుకురాగలరు అనుకుంటున్నారు మీరు?
అది నాకు తెలియదు సార్.
తెలియదు. సో ఏదో ఏదిగా అయినా కానీ మీకు భరత్ గారికి గెలవాలి, ఇక్కడ తెలుగుదేశం రావాలి.
వస్తాను.
ఓకే, సో విశాఖపట్నంలో అసలు తెలుగుదేశం పార్టీకి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనుకుంటున్నారు మీరు?
నైంటీ నైన్ పర్సెంట్ చూసినంత తెలుగుదేశంకి ఉన్నారు సార్.
ఓకే ఓకే, హుదూద్ తర్వాత ఎలా అనిపించింది సార్ మీకు అప్పుడు తెలుగుదేశం?
విద్యుత్తులోనే చంద్రబాబు నాయుడు బాగా డెవలప్మెంట్ చేశారు సార్. తర్వాత మామూలు నార్మల్గా అన్నీ ఉన్నాయి.
ఓకే సార్, మరి వైజాగ్ డెవలప్ అవుతున్నటువంటి సిటీ, మరి ఇక్కడికి ఏమైనా ఈ ఐదు సంవత్సరాల పెట్టుబడులు వచ్చినాయా? ఇక్కడ ఏమైనా ఉద్యోగాలు కానీ అలాంటివి వచ్చినాయా?
ఉద్యోగాలు గిద్యోగాలు ఏటి రాలేదండి, అలాగే ఫస్ట్ ఎలాగుందో అలాగే ఉందండి.
ఓకే.